పిల్లల్లేని దంపతుల ఆశలను సొమ్ము చేసుకున్నారు. పేదింటి మహిళను వస్తువుగా మార్చారు. ఆమె అండానికి వెలకట్టారు. గర్భానికి ధర నిర్ణయించారు. తల్లి కుమారులిద్దరూ కలిసి అక్రమ సరోగసి వ్యాపారానికి తెరలేపారు. చివరకు పోలీసులకు చిక్కి జైలు పాలయ్యారు. తొలుత తాను కూడా అండాలు దానం చేసి గర్భం అద్దెకిచ్చి డబ్బు సంపాదించిన నిందితురాలు ఆ అనుభవంతో ఈ దందాను సాగించినట్లు పోలీసులు గుర్తించారు. పదుల సంఖ్యలో అక్రమ సరోగసి ద్వారా పిల్లల్ని విక్రయించినట్లు నిర్ధారించారు.
పేదరికం, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ పరిస్థితులు వీటన్నింటినీ అవకాశంగా చేసుకుని మహిళల అండాలు, గర్భానికి ధర కట్టిన అక్రమార్కుల గుట్టును మేడ్చల్ పోలీసులు రట్టు చేశారు. ఈ అక్రమ దందాలో ప్రమేయమున్న ఎనిమిది మందిపై కేసు నమోదు చేసి తల్లి కుమారుణ్ణి అరెస్టు చేశారు. హైదరాబాద్లోని ఆరు ఫెర్టిలిటీ కేంద్రాలకు చీకటి కార్యకలాపాలతో సంబంధాలున్నట్లు గుర్తించారు. ఆంధ్రప్రదేశ్లోని చిలకలూరిపేటకు చెందిన నరెద్దుల లక్ష్మీరెడ్డికి ఇద్దరు సంతానం. కుమారుడు నరేందర్ రెడ్డి జేఎన్టీయూలో కెమికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. కుమార్తె బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి ఇటీవల నగరానికి వచ్చింది. భర్త నుంచి విడిపోయిన లక్ష్మీరెడ్డి కొంతకాలం మహారాష్ట్ర, కర్ణాటకలో నివాసముంది. ఆ సమయంలోనే ఫెర్టిలిటీ కేంద్రాలకు అండాలను విక్రయించడం, గర్భం అద్దెకివ్వడం ద్వారా సులభంగా డబ్బు సంపాదించవచ్చని తెలుసుకుని కొద్ది రోజులు అలానే చేసింది. ఈ క్రమంలోనే ఆసుపత్రుల నిర్వాహకులతో ఏర్పడ్డ పరిచయాలతో పిల్లల్ని తీసుకొచ్చి సంతానం లేని దంపతులకు అమ్మి సొమ్ము చేసుకుంది. మహారాష్ట్రలో తప్పిపోయిన పిల్లల ఫోటోలను ఈమె వాట్సాప్లో అక్కడి పోలీసులు గుర్తించారు. దీంతో ముంబై పోలీసులు కేసు నమోదు చేసి అరెస్టు చేశారు.
జైలు నుంచి విడుదలయ్యాక లక్ష్మీరెడ్డి అక్కడి నుంచి హైదరాబాద్కు మకాం మార్చింది. సరోగసి, అండాల విక్రయాలపై తన అనుభవాన్ని అనువుగా మలుచుకుంది. పేద కుటుంబాల్లోని మహిళలను లక్ష్యంగా చేసుకుంది. AP, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని దందా ప్రారంభించింది. సుచిత్ర కూడలి సమీపంలోని న్యూమాణిక్య నగర్లో రెండంతస్తుల భవనం నిర్మించింది. అందులో సకల సదుపాయాలు సమకూర్చి సొంతింటినే అక్రమాలకు అడ్డాగా మార్చింది. ఐవీఎఫ్ ద్వారా పిల్లలయ్యే అవకాశం లేని సరోగసి కోసం వెళ్దామనుకునే దంపతులను ఆస్పత్రుల్లో గుర్తించే మధ్యవర్తులు వారిని లక్ష్మీరెడ్డి దగ్గరకు పంపిస్తారు. సదరు దంపతుల స్తోమత, డిమాండ్ను బట్టి నిందితురాలు పది నుంచి ముప్పై లక్షల వరకు బేరం కుదుర్చుకునేది. అద్దె గర్భం కోసం అప్పటికే ఏజెన్సీ.